ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. విదర్భరాజపుత్రుల వంశం ఎందరో మహామహులతో విరాజిల్లింది. ఈ వంశంలో ఆయువు కొడుకైన సాత్వునికి వృష్ణి, మహాభోజుడు మొదలైన వారు జన్మించారు. దేవాపృథుని కొడుకు బభ్రుడు మనుషులలో శ్రేష్టమైన వాడుగా పేరు పొందాడు. 60,073 పురుషులకు మోక్షోపదేశం చేశాడు. మహాభోజుని యొక్క పేరుతో భోజవంశం విరాజిల్లింది. నిమ్రుడు అనువానికి సత్రాజితుడు, ప్రసేనుడు, శఫల్కునికి కొడుకు అక్రూరుడు మొదలైన 12 మంది పుత్రులు, ఒక కుమార్తె సువీర, ఇలా వృష్ణివంశం వృద్ధి అయింది. అంధకునికి దుందుభి మొదలైన వారు పుట్టారు. ఆహుకునికి దేవకుడు, ఉగ్రసేనుడు మొదలైన నలుగురు కొడుకులు, ఏడుగురు కూతుళ్ళు దేవకి మొదలైన వారు జన్మించారు. సూరసేనునికి భార్య మారీషేందు వసుదేవుడు మొదలైనటువంటి 10 మంది పుత్రులు, పృథా మొదలైన 5 పుత్రికలు కలుగుతారు. ఉగ్రసేనుడికి కంసుడు మొదలైన 9 మంది పుత్రికలు, వారు వసుదేవుని తమ్ముళ్లను వివాహం ఆడతారు. దేవకిని వసుదేవుడు వివాహం చేసుకుంటాడు. వసుదేవుని చెల్లెలు పృథను కుంతిభోజుడు దత్తత చేసుకుంటాడు. ఆమె కన్యగా ఉన్నప్పుడు ఆమె సేవలకు దుర్వాస మహాముని సంతసించి ఏ దేవతను పిలిస్తే ఆ దేవత ప్రత్యక్షమయ్యే వరం ఇస్తాడు. చిన్నతనం వల్ల ఆమె మంత్రప్రభావాన్ని పరీక్షించదలిచి సూర్యభగవానుని పిలువగా ఆయన ప్రత్యక్షమై ఆమెకు పుత్రుని ప్రసాదించి అదృశ్యమవగా ఆమె ఆ పిల్లవానిని ఓ పెట్టెలో పెట్టి కన్నీటితో వీడ్కోలు పలుకుతుంది లోకానికి భయపడి. తరువాత పాండురాజు ఆమెను వివాహమాడతాడు. కరుష దేశం రాజు వృద్ధశర్మ శృతదేవులకు దంతవక్త్రుడు జన్మిస్తాడు. చందేరి రాజు దమఘోషునికి శిశుపాలుడు కలిగాడు. వసుదేవునికి బలదేవుడు మొదలైన వారు కలిగారు రోహిణి వల్ల. దేవకి వలన అష్టమ గర్భంలో శ్రీకృష్ణ భగవానుడే ఉద్భవించాడు.
ఈ విదర్భపుత్రుల వంశవర్ణన శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు సవిస్తారంగా చెప్పిన గాథ మనం 24వ అధ్యాయంలో 9వ స్కంధంలో విన్నాం. ఈ 24 అధ్యాయాలు కలిగినటువంటి 9వ స్కంధం పూర్తయింది. అందులో కొంతమంది మహాపురుషుల యొక్క పేర్లు మనం ముందే తలుచుకుని ధన్యులమయ్యాం. ఈ రోజు నుంచి శ్రీకృష్ణ భగవానుని యొక్క మోక్షదాయక కృత్యాలు దశమ స్కంధంలో విందాం. భాగవత మహత్యం గురించి, అందులో దశమస్కంధం యొక్క ప్రాముఖ్యత గురించి చిన్న ఉపోద్ఘాతం. వినగా వినగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యత్వం వల్ల దశమస్కంధం యొక్క ప్రాముఖ్యత మనకు చాలా చాలా తెలుస్తుంది. ఇక ముందుకు వెళ్దామా? శ్రీకృష్ణ భగవానుడు పూర్ణపురుషుడు. భాగవతములోని దశమస్కంధం శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యకర్మలతో ముడిపడి ఉంది. కానీ మొదటి 9 అధ్యాయాలు చదవందే ఎవ్వరం కూడా ఈ దశమస్కంధం యొక్క మహాత్మ్యం అర్థం చేసుకోలేము. ఈ 9 అధ్యాయాలు ఒకదాని తర్వాత మరొకటి జాగ్రత్తగా చదువుకుని లేదా మహానుభావుల దగ్గర విని అర్థం చేసుకుంటే చాలా మంచిది. వీలైతే శ్రీమద్భాగవతాన్ని అర్థం చేసుకోవాలి అంటే భాగవతులే శరణ్యం. మహాజ్ఞాని వ్యాస మహర్షి ఆయన ఆధ్యాత్మిక జీవితం పరిపక్వమైనటువంటి సమయంలో నారద మహాముని యొక్క నిర్దేశంలో ఈ భాగవతం వ్రాయబడింది. కాబట్టి ఇది వేదం అనే వృక్షం యొక్క పరిపక్వమైనటువంటి ఫలంగా వర్ణిస్తారు. వ్యాసుడు భాగవతాన్ని మొట్టమొదటిగా తన కుమారుడైనటువంటి శుకమహర్షికి వినిపిస్తాడు. గంగానదీ తీరంలో మహర్షులు పరివేష్టితులై ఉండగా గొప్ప రాజర్షి, ప్రపంచానికే చక్రవర్తి అయిన పరీక్షిత్ మహారాజుకు వారం రోజుల్లో మరణం ఆసన్నమైన సందర్భంలో భాగవత కథను శుకమహర్షి 18,000 శ్లోకాల్లో వినిపిస్తాడు రాజు మరణించే వరకు. ఈ ఉపవేష్టితుల్లో సూత మహర్షి కూడా ఉంటాడు. ఆయన ఈ భాగవతాన్ని నైమిశారణ్యంలో ఋషుల సంగమంలో వినిపిస్తాడు.
భాగవతం భక్తి జ్ఞాన వైరాగ్య స్వరూపం. ఈ భాగవతం గొప్పతనం ఎలాంటిది అంటే, భా అనే అక్షరం భక్తిని, గా అనే అక్షరం గొప్పదైనటువంటి లేకపోతే ఘనమైనటువంటి, వా అంటే వైరాగ్యాన్ని, తా అంటే తపస్సును, మూ అంటే మోక్షరూపమైన ముక్తిని సూచిస్తుంది. అంటే భక్తి జ్ఞాన వైరాగ్యాలను మనం మనసులో నిలుపుకొని మన యొక్క తపోబలంతో ముక్తిని పొందడం అని భాగవతం యొక్క శబ్దార్థం. భాగవతం చదివేటప్పుడు ఒక్కొక్క స్కంధం అర్థం చేసుకుంటూ భక్తి జ్ఞాన వైరాగ్యాలు మనసులో నిలుపుకుంటూ దశమ స్కంధం మెట్టు ఎక్కాలే కానీ ఒకేసారి మోక్షదాయకమైన ముక్తిని ప్రసాదించే దశమస్కంధం చదివేద్దాం అని వేరే పుస్తకాలు చదివినట్లుగా చదవకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్కంధము చదువుకుంటూ 9 స్కంధాలు పూర్తి చేసేసరికి మనకు నిశ్చయంగా భగవంతుని యొక్క తత్వం తెలుస్తుంది. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అంటే ఏమిటో తెలుస్తాయి. దానితో మనకు దశమస్కంధం యొక్క ప్రాముఖ్యత కూడా అర్థమవుతుంది. 7 రోజుల్లో గ్రంథపఠనం చేస్తే లేక శ్రవణం చేస్తే అశేష ఫలితం వస్తుందని పెద్దలు చెప్తారు. ఈ హడావిడి జీవనయానంలో మనం సమయం సరిపోదు అనుకుంటూ కాలాన్ని నిందించకుండా పూజాస్థలంలో పెట్టి పూజించే ఈ భాగవత గ్రంథానికి కూడా భక్తిగా నమస్కరించి కృష్ణ భగవాను పూజానంతరం పవిత్రంగా మనం వీలు చేసుకుని నిర్ణయించుకున్న సమయంలో రోజు కొద్ది కొద్దిగానైనా సరే గ్రంథం చదువుతూ అర్థం చేసుకుంటూ వచ్చిన సందేహాలను పెద్దల ద్వారా నివృత్తి చేసుకుంటూ గ్రంథం పూర్తిగా పఠిస్తే కూడా మనకు కృష్ణ కృప తప్పకుండా ఉంటుంది. భద్రపరిచి పూజిస్తూ ఉన్నటువంటి ఈ భాగవత గ్రంథాన్ని వీలైనప్పుడల్లా చదువుతూ ఉండాలి. ఈ పుస్తకం కావాలి అనుకున్న వాళ్ళకి మనం భక్తిగా ఇవ్వాలి. భాగవత కథలు, లీలలు ఎప్పుడూ మననం చేసుకోవాలి. శ్రీకృష్ణ భగవానుని కీర్తన మాత్రం చేత మనుషులు అన్ని బంధాలు తెంచుకుని పరంధామానికి చేరతారు. శ్రీమద్ భాగవతాన్ని ఎవరు శ్రద్ధగా పఠిస్తారో, వింటారో, స్మరిస్తారో, కీర్తిస్తారో వారికి మోక్షప్రాప్తి.
పరీక్షిత్ మహారాజుకు శ్రీ శుకమహర్షి శ్రీమద్భాగవతం వినిపించడానికి సంసిద్ధుడైన సందర్భంలో దేవతలు అమృత కలశంతో వచ్చి అమృతాన్ని తీసుకుని భాగవతం మాకు ఇవ్వండి అని అడుగుతారు. అమృతానికి భాగవత కథారసానికి సామ్యమా? మీకు భాగవత కథారసామృతం పానం చేసే అధికారం లేదు అంటాడు శుకమహర్షి. చూశారా భాగవతం ఎంత పవిత్రమైందో. ఇక దశమస్కంధానికి వస్తే దేవతలందరూ భగవంతుని యొక్క ఆదేశానుసారం భూమిపై అవతరిస్తారు. భగవంతుని పరమానందమే నందరూపం దాల్చింది. ముక్తిదేవి యశోదామాతగా ప్రావిర్భవించింది. సాత్విక రాజస తామస భేదాలతో భగవన్మాయ. ఈ మాయ రుద్ర బ్రహ్మ రాక్షస వర్గాలలో ఉండగా వైష్ణవమాయ వీటికి వ్యతిరేకంగా ఉంటుంది. వేదాలు వసుదేవ రూపం, వేదార్థమే గోపికలు. బ్రహ్మ కొరడ, రుద్రుడు వేణువు, మహేంద్రుడు కొమ్ముబూర. తాపసోత్తములు బృందావనంలోని వృక్షరూపాలు. శ్రీహరిదేవుడు గోరూపంలో లీలాదేహాన్ని ధరించడంతో విశ్వమంతా మాయామోహితమైంది. ఆదిశేషుడే బలరాముడు. వేదాలలోని ఉపనిషత్తుల్లోని రుక్కులు, రుక్మిణి మొదలైన 16,000 మంది కృష్ణుని భార్యలుగా ఉద్భవించారు. దయ, పృథ్వీ రోహిణి సత్యభామలుగా అవతరించారు. మహావ్యాధి అఘాసుర రూపం ధరించింది. కంస రాక్షస రూపాన్ని కలిపురుషుడు ధరించాడు. బాలకృష్ణుడు బద్దలు కొట్టిన క్షీరభాండం నుంచి క్షీరసాగరం ప్రభవించింది. సత్యము అక్రూరుడు, దమము ఉద్ధవుడు. కశ్యపుడు నందుని ఇంట్లో ఉలూఖ అంటే త్రాడు, ధర్మదేవత చామరం, వాయువు వైజయంతి, ఆకాశం ఛత్రం. భక్తి జ్ఞాన వైరాగ్యమూర్తులైన మహర్షులు స్వామికి వందనం చేస్తూ ఆయన ఆశ్రయంలో ఉంటారు. మహర్షులు వసుధామాది రూపాలతో సఖులుగా అవతరించారు. భక్తిదేవి బృంద.
ఎప్పుడెప్పుడు ధర్మం నశించి అధర్మం వృద్ధి పొందుతుందో ఆయా సమయాల్లో నేను అవతరిస్తాను అని కృష్ణ భగవానుడు చెప్పాడు కదా. అలానే శ్రీకృష్ణ భగవానుడు 5000 సంవత్సరాలకు పూర్వమే ద్వాపర యుగంలో దేవతలు, మహర్షులు వీరందరితోటి కూడా భూమిపై అవతరించి దుష్ట సంహారం, శిష్టరక్షణ చేసి మానవోద్ధరణకు భగవద్గీత ఉపదేశించి మోక్ష మార్గానికి మనకి దారి చూపాడు. శ్రీకృష్ణ భగవానుని దివ్యచరిత్ర దశమస్కంధం వల్ల మనకు అర్థమవుతుంది. కృష్ణ భగవానుని మోక్షదాయకమైన దివ్యకృత్యాలు ఎన్నో ఎన్నో ఈ దశమస్కంధంలో మనం వింటాం. భవబంధాల నుండి ముక్తిని కోరేవారు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క శరణు వేడాలి. దివ్యలోకమైనటువంటి గోలోక బృందావనం చేరాలంటే శ్రీమద్భాగవతాన్ని మనం తప్పకుండా చదువుకోవాలి. శ్రీమద్భాగవతమే మనకు సహాయం చేస్తుంది. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని మొదటి అధ్యాయం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.